నమస్కారం అండి అందరికీ. లివింగ్ రిలేషన్షిప్ కోసము ఈ వీడియో చేయడం అనేది జరిగినది. మేడం పేరు సుచిత్ర అని చెప్పారు మనకు. వయసు ముప్పై ఒకటి సంవత్సరాలని కూడా చెప్పారు. ఈ మేడం ఉండేది హైదరాబాద్ ఏరియా అంట, జూబ్లీ హిల్స్. మీకు ఎవరికైనా సరే మేడంతో లివింగ్ రిలేషన్షిప్ కావాలనుకుంటే మాకు సంప్రదించగలరు చెప్ చెప్తున్నాను. మీకు ఎవరికైనా సరే మేడంతో కావాలనుకుంటే మాకు సంప్రదించండి. మేడంకి పిల్లలు లేరంట. పిల్లల కోసమే ఈ లివింగ్ రిలేషన్షిప్ కోసం చెప్పడం జరిగినది. మీకు నెలకు డెబ్బై నుంచి ఎనభై వేల దాకా ఇస్తామని చెప్పారు. దానికి పరిహారంగా మీరు పిల్లలు పుట్టించే ప్రయత్నం చేస్తే చాలని చెప్పారు. దానివలన మీకు ఏ సమస్య ఉన్నా మొత్తం మేడంది, మ్యారేజ్ బ్యూరోది మొత్తం అప్లికేషన్ తోటి మీకు డాక్యుమెంట్ తోటి చేపించి చేయబడును.